శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యుల విరచిత సౌందర్యలహరి శ్లోకాలకు అర్థాలు మరియు వాటి పారాయణ చేయడం వల్ల కలిగే ఫలితాలు ఈ వీడియోలో వివరిస్తున్నాయి. ఈ ఎపిసోడ్లో శ్లోకం నాలుగవది. ఈ శ్లోకం పారాయణ చేయడం వల్ల వశీకరణ శక్తి అంటే అవతలి వాళ్ళను ఎలా మనం ఆకర్షించగలుగుతామనేది ఆకర్షించుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. వశీకరణం అంటే అవతల వాళ్ళని ఏదో మోసంతో కాదు, వాళ్ళ వల్ల మనం గౌరవించడము, మనతో మంచిగా ఉండడము అనే విషయానికి సంబంధించి మనకు సహాయం చేయడము, సహకారం చేయడము అనే విషయమే ఇక్కడ వస్తుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి ఐదవ శ్లోకం. హరిస్త్వాం ఆరాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం.
ఈ సౌందర్య లహరిలోని ఐదవ శ్లోకం ప్రతిరోజు పారాయణ చేయడం వల్ల భార్యాభర్తల మధ్య ప్రేమ అభిమానాలు పెరుగుతాయి. ఎవరి మధ్య అయితే గొడవలు ఉంటున్నాయో, చిన్న చిన్న గొడవలు, ఒకరినొకరు అర్థం చేసుకోవడం లేదో, భర్తను భార్య గౌరవించడం లేకపోయినా, భార్యను భర్త గౌరవించలేకపోయినా ఈ శ్లోకాన్ని కొంతకాలం రెగ్యులర్గా పారాయణం చేయడం ద్వారా మీ దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే వారు కూడా ఒకరినొకరు తెలియకుండా ఒక చిన్న ప్రక్రియ చేయడం ద్వారా వారి మధ్యలో అన్యోన్యత పెరుగుతుంది. అదేమిటంటే భర్తకు తెలియకుండా భార్య కానీ, భార్యకు తెలియకుండా భర్త కానీ కుంకుమను వారి తలదిండు కింద ఉంచడం ద్వారా వారి మధ్య అన్యోన్యత పెరిగి వారు సంసారం సుఖమయంగా సాగుతుంది. ఇక ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటనే వివరాలకు వెళ్తే, అమ్మ నిన్ను నమస్కరించేవారు, నిన్ను ధ్యానించేవారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సౌభాగ్యాన్ని, భాగ్యా భాగ్యాభివృద్ధిని, ఆయురారోగ్యాలను, ఫలాలను, సుఖ సంతోషాలను, ప్రశాంతతను ప్రసాదిస్తున్నావు కదా. పూర్వకాలమందు విష్ణువు నిన్ను ఆరాధించి మోహిని రూపం పొందినప్పుడు మనోహర రూపుడైన మన్మధుని సైతము బూడిద చేసిన పరమశివుని ఆ శ్రీహరి దివ్యమోహన రూపం ప్రభావంతో సమ్మోహనపరచను కదా. అదేవిధంగా మన్మధుడు నిన్ను ఆరాధించి రతీదేవి కనకలకు కనుకొనుకులను మిరుమిట్లు గొల్పునట్లుండే అందచందాలను వైభవంతో మునులను, యోగి పుంగవులను, విషయ వాసనలు లేనట్టి వారిని సైతము సమ్మోహితులను గావించుటలో సర్వసమర్థుడు అయ్యాను కదా.
ఈ శ్లోకంలో మునులు సైతం మన్మధుని పరిధిలోకి వచ్చారని ఉంచడం జరిగిందని, అమ్మ అనుగ్రహం ఉంటేనే మన్మధుని బారి నుండి తప్పించుకోగలమని, అమ్మ అనుగ్రహంతోనే కామనాశనం జరుగుతుందని అర్థం వస్తుంది. లలితా సహస్రనామావళిలో పాపనాశిని పంచాక్ష అనే పంచాక్షరి అని ఒక నామం ఉంది. ఆ పాపనాశిని నామం పాపం నశింపజేయనున్నది శ్రీదేవి అనే అర్థం వస్తుందన్నమాట. అనగా ఉపాసించే భక్తులకు జన్మ మరణాది దుఃఖహేతువులైన పాపంలో నశింపజేయనది అమ్మవారు అని అర్థం వస్తుందన్నమాట. శ్లోకంలో కామకళారూపమైన ఈ బీజాక్షరం ఉంది. ఈ బీజ బీజాక్షరాన్ని జపించి విష్ణువు స్త్రీ రూపాన్ని ధరించాడని, ఆ రూపంతో శివుని ఆకర్షించాడని మంత్రశాస్త్రంలో రహస్యంగా ఉంది. ఈ ఈ శ్లోకాన్ని కనుక ఈ బీజాక్షరాన్ని కానీ ఎనిమిది రోజులు దీక్షగా ఆరాధించాలి. ఒకవేళ మామూలుగా ఈ శ్లోకాన్ని జపం చేయాలంటే నలభై రోజులుగా దీక్ష వేసుకుని జపం చేయడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. వారి మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. వారి జీవితం సుఖమయం అవుతుంది. ఈ బీజాక్షరాన్ని చేయకపోయినా కనీసం ఈ మంత్రాన్ని ఎవరికైతే దంపతుల మధ్య సమస్యలు ఉన్నాయో వారు పారాయణ చేసుకోవడం వల్ల మంచి ఫలితం లభిస్తుంది. ఈ పారాయణ చేసే సమయంలో బెల్లం పాయసం నైవేద్యంగా సమర్పించండి. ఒక నలభై రోజులు దీక్షగా తీసుకుని చేయడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరిగి వాళ్ళ సంసారం సాఫీగా సాగుతుంది. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.